అంటే జోగి రమేష్ ఎపిసోడ్ చూస్తున్నాం గత 2 రోజుల నుంచి. ఆయన హ్యాపీగా వెహికల్ ఎక్కించుకోండి, ఓ పక్క మంత్రి గారు, మరో పక్క ఎమ్మెల్యే గారు, ఆయనతో పాటుగా జయ జయధ్వానాలతో వెళ్ళడం. జోగి రమేష్ లాంటి వ్యక్తి. జోగి రమేష్ ఎవరయ్యా? జోగి రమేష్ ఏం చేశారు అంటే తెలుగుదేశం పార్టీ నిజమైన కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్ళు, తెలుగు మహిళలు అర్ధరాత్రి తట్టి లేపిన జోగి రమేష్ పేరెత్తితే బగ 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 మండిపోతారు. అలాగే జన సైనికులు, వీర మహిళలు కూడా. ఎందుకంటే ఆయన చేసిన నిర్వాకం అంత గొప్పగా ఉంటుంది. Pawan kalyan ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం, ఇంకా ఆ నోటికి అడ్డు అదుపు లేదా, లేకపోతే ఎవరో మెప్పు కోసం పొందుతున్నారా అన్న వెర్షన్లో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. ఇక డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి కార్యాలయానికి వెళ్ళి, తెలుగుదేశం పార్టీ సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉన్న, అత్యధిక శాతం ముఖ్యమంత్రి అయిన అలాంటి ప్రాంతీయ పార్టీ, బలమైన ప్రాంతీయ పార్టీ దేశంలోని ఆ ప్రాంతీయ పార్టీ కార్యాలయం మీదే వెళ్ళి దాడికి సిద్ధపడ్డారు, ఒకరిద్దరిని లేపడానికి చూశారు అంటే మరి వీళ్ళు ఎంత ఉద్దండులో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మరి అలాంటి వాళ్ళని వెనకేసుకురావడం, వాళ్ళని తిప్పడం ఓకే, కాకతాళీయంగా జరిగి ఉండొచ్చు కాక, అది ఎవరో కూడా కాదంటలేదు. కానీ ఇది వేరే టర్న్ తీసుకుంటుంది. మనోభావాలు దెబ్బతినకూడదు. ఎవరో కూడా కార్యకర్తలు, మా వాళ్ళందరూ కూడా ప్లే చేస్తారు. ఆ perni nani గారిది, జోగి రమేష్ గారు, అలాగే రోజా గారు, కొడాలి నాని గారు, వీళ్ళందరూ అదిగో అది చూడండి ఏ రకంగా వీళ్ళు మాట్లాడారో, ఏ రకంగా రెచ్చిపోయారో, ఏ రకంగా విర్రవీగిపోయారండి. పదవి కాంక్ష ఎవరు విర్రవీగకూడదండి, నేను వాళ్ళ గురించి అని చెప్పట్లేదు. కూటమి పార్టీలో కూడా విర్రవీగిపోతే పతనం తప్పదు అన్నది చరిత్ర చెబుతున్న సత్యం. ఇక నాటి బందరు బంధాలు ఇంకా పనిచేస్తున్నాయా? ఇవి వైరల్ అవుతున్న అంశాలు. మరొక వైపు అసలు perni nani అనే ఎపిసోడ్ బందరు వేదికగా pawan kalyan గారు పేరెత్తితే, pawan kalyan గారు ఏదైనా మాట్లాడితే నాయుడు నాయుడు అనుకుంటా ఆయన రావడం, ఆయన్ని విపరీతంగా వెటకారం, మామూలు వెటకారం కాదు అది. సో చాలా కించపరుస్తా, వీడు మా నాయుడు, వీడిది అది అది అని చెప్పి మాట్లాడడం. సో ఏది కూడా ఇది మంచి పరిణామం కాదు. perni nani గారు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, అన్ని రోజులు కూడా మనవి కావు, అన్ని కాలాలు కూడా ఒకేలా ఉండవు. చరిత్ర చెబుతున్న సత్యం, నిత్యం మనము అనుభవిస్తున్న కాలంలో మనం చూసుకుంటే నిత్యం వేసవికాలం ఉంటుందా? ఉండదే. వర్షాకాలం వస్తుంది. మరి నిత్యం వర్షాకాలం వస్తుందా ఏడాది పొడుగునా? ఉండదే. శీతాకాలం వస్తుంది. కాలాలే మారిపోతున్నాయి.
అలాంటిది మనుషులు మారడానికో లేకపోతే వాళ్ళ విజయాలు అపజయాలు ఇవన్నీ అన్న సరా మామూలు కదా. కాలానికే పర్మనెంట్ కార్డు లేదు. అలాంటిది మనిషికి ఎక్కడి నుంచి వస్తుంది? క్షణికమైన జీవితం. అదేమీ ఆలోచించకుండా ఎలా మాట్లాడితే అలాగా. కానీ ఏమైంది, ఆ రైస్ దాంట్లో చక్కగా ఈయన ఇరుక్కుపోయారు. సో దీంతో బందర్లో తెరపైకి ఇన్సైడ్ బంధాలన్నీ కూడా ఎలాంటి టైంలోనే కూడా తెలుస్తుంటే ఆ బంధాలన్నీ వస్తున్నాయి. పేర్ని నానికి కూటమి నేతల అండ, ఇది వైరల్ అవుతున్న అంశం. ఎవరు కాపాడుతున్నారు, ఎవరు అండదండలుగా ఉన్నారు? అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినా లేకపోతే వేరే రకంగా వెళ్ళిపోయినా చూస్తూ ఊరుకుంటారా? చూస్తూ ఊరుకోవాలా? వాళ్ళు ఊరుకున్నారా? ఎందుకంటే కొల్లు రవీంద్ర గారిని, అచ్చెన్నాయుడు గారిని, అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు మాట్లాడేవి ఇవన్నీ కూడా. గతంలో వాళ్ళు ఊరుకోలేదు కదా, తప్పులు చేశారని కేసులు బనాయించి ఇష్టం వచ్చినట్టుగా చేశారు. ఈరోజు ఇంత డైరెక్ట్గా దొరికేస్తే అడ్డంగా మీరెందుకు చూస్తూ ఊరుకుంటారు? మీరెందుకు వాళ్ళకి అండదండలు ఇస్తున్నారు అని. మన అండదండలు ఇస్తున్నట్లుగానే ఇక్కడ కనిపిస్తున్నదని వాళ్ళ భావన. కార్యకర్తల మనోభావాలు ఎప్పుడూ దెబ్బతినకూడదు ఏ పార్టీ కూడా. అది శ్రేయస్కరం కాదు, మంచిది కాదు, పార్టీకి మంచిది కాదు, అధినేతకు మంచిది కాదు. ఆగ్రహం వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పాలనలో చూసాం, విన్నాం, అందరూ చెప్పుకుంటుందే. మనం వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన నుంచి మనమేమి చెప్పే పరిస్థితి ఉండదు కాబట్టి, జనరల్గా వస్తుంటాయి కాబట్టి వాయిస్లు, ఆ వాయిస్లు మనం బేస్ చేసుకుని మనం మాట్లాడాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీలో వన్ మ్యాన్ షోయే నడిచింది. జగన్మోహన్ రెడ్డి గారి సర్వాంతర్యామి, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిందే వేదం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే శాసనం, అలా నడిచిందని. సో ఆయన కష్టం కూడా ఆ రకంగానే ఉంది కాబట్టి ఆయన ఫేసే కావాలనుకున్నారు, ఆయన ఉన్నది. కానీ కార్యకర్తల వీటిలోనే తీవ్రమైన అసంతృప్తి చాలామంది నాయకుల్లో కూడా. ఏదో పేరుకే మాకు ఈ పదవులన్నీ కూడా ఏం ఇందులో ఉద్ధరించాం, ఏం పీకాం అని చెప్పి డైరెక్ట్గానే మాట్లాడుకునే పరిస్థితి. కానీ ఎక్కడికి పోతారు? ఎక్కడికి పోలేరు, ఉండక తప్పని పరిస్థితి. కొన్ని కొన్ని మనకు నచ్చినా నచ్చకపోయినా కొన్ని కొన్ని విధులు నిర్వహిస్తున్నప్పుడు ఉండాలి అంతే. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని కొన్ని ఆటంకాలు ఉంటాయి, కొన్ని కొన్ని కష్టాలు ఉంటాయి, అయినా తట్టుకుని నిలబడాలి. అంటే వేరేది గత్యంతరం లేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు రానివ్వరు. ఈ స్పీడు ఉండి అప్పటి వరకు నోరు జారిపోయారు కదా రోజా గారు, అలాగే కొడాలి నాని గారు, perni nani గారు, వీళ్ళు వస్తారా బయటికి? వేరే పార్టీ వాళ్ళు తీసుకుంటారా వీళ్ళని?
కలలో కూడా జరగదు అని మాట్లాడేది. కానీ రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చేమో అండి, ఇది అది లేదని అనవచ్చు. కానీ కష్టం, చాలా కష్టం. 100కి 100% కొడాలినో లేకపోతే రోజానో లేకపోతే పేరు నానినో జోగి రమేష్నో అయితే ఈ పార్టీలు తీసుకోవు. తెలుగుదేశం పార్టీ, జనసేన ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళ గేట్లు అయితే వీళ్ళని ఎక్కలేవు. కానీ మన విగ్రహ ఆవిష్కరణలో కుల అనే కుంపట్లు చెలరేగిని, ఇది ప్రమాదకరం. అది పెద్ద ఎత్తున వైరల్ అయిన నేపథ్యం. సో ఈ పరిస్థితుల్లో 3708 బస్తాల బియ్యానికి లెక్కలు మనం మాట్లాడుకున్నాం పేరు నాని గారిది. ఆ లెక్కలు లేవని అంగీకరించడమే కాకుండా డైరెక్ట్గా చెప్పారు, దానికి ఏమన్నా ఉండేలా ఉంటే పెనాల్టీ నేను కట్టేస్తాను. దీని మీద నోరు మెదపట్లేదు కూటమి పెద్దలు, కూటమి నాయకులు. ఎందుకు? చట్టం పని తన పని తాను చేసుకుపోతుంది అనే నినాదం అంత ఏదో కంటి తుడుపు చర్యగా మాట్లాడేదే తప్పించి ఎందుకు తీసుకోవట్లేదని ముఖ్యంగా జనసైనికులు మండిపోతున్నది ఇది. ఎందుకంటే perni nani గారు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ పెద్దగా చేసిన సందర్భాలు ఉండవు. మీరు ఏ వీడియోలు చూసినా సరే అదంతా కూడా ఆ పాత్ర అంతా కూడా కొడాలి నాని గారు, రోజా గారు పోషించేవారు. ఎందుకంటే వాళ్ళకి తెలుగుదేశం పార్టీతో అనుబంధం ఉంది కాబట్టి. ఈయన పాత్ర ఏంటి? pawan kalyan గారిని తిట్టడం, pawan kalyan గారిని వెటకారవాడడం, సామాజిక పరంగా ఆయన్ని కించపరచడం, ఫ్యామిలీల పరంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం, ఈయన పాత్ర ఇది. అంటే ఎవరి పాత్రలు వాళ్ళు చక్కగా పోషించారు ఆ రోజుల్లో. ఆ పోషించిన ప్రతిఫలం ప్రజలు తిరస్కరించారు, తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టారు. అయితే వీటిలన్నిటికీ కూడా ఇంత జరుగుతున్న perni nani అనే అంశంలో అసలు తెర వెనుక చక్రం తిప్పుతున్నది ఎవరు? ఇది చాలా కీలకం. ఎందుకంటే సామాజిక వర్గ పరంగా చక్రం తిప్పుతున్నారా, లేకపోతే నిజంగా ఈయనకి ఎవరైనా సరే అండదండలు ఉన్నాయా? కూటమి ప్రభుత్వంలో అంత కీలకంగా ఉన్న వాళ్ళు ఎవరు? ఒకటి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు. అక్కడ ముగ్గురే హై ప్రయారిటీ. మిగతా మంత్రులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ శాఖల వరకే పరిమితం ఉంటుంది. కానీ ఏదైనా ఒక డిసిషన్ తీసుకోవాలన్నా, ఏమి చెయ్యాలన్నా, ఏమి చెయ్యకూడదన్నా వీళ్ళు ముగ్గురు కనుసన్నల్లోనే జరుగుతున్నది అన్నది అక్షర సత్యం. ఎవరు అవునన్నా ఎవరు కాదనుకున్నా వాళ్ళకి ఆ ప్రయారిటీ ఇవ్వాలి కూడా, అందులో తప్పేమీ లేదు. సీఎం గారు కుమారుడు, వారసుడైన తెలుగుదేశం పార్టీకి ఆయనకి ఖచ్చితంగా హై ప్రయారిటీ ఉంటుంది. సీఎం గారికి ఎంత హై ప్రయారిటీ ఉంటుందో వాళ్ళ అబ్బాయి కూడా ఉంటుంది. ఆయన మంత్రి. అలాగే pawan kalyan గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాబట్టి ఆయనకి కూడా హై ప్రయారిటీ ఉంటుంది. కానీ వీళ్ళందరినీ కూడా కాదని, వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ఇంకా చక్రం తిప్పి ఇలాంటి అంశాల్లో ఏదో జరుగుతుందని కార్యకర్తలందరూ కూడా సంబరాలు జరుపుకుండి వీళ్ళకి భలే శాస్తి అయిందనో లేకపోతే అరెస్ట్ అయిపోతారనో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్న టైంలో ఏమీ కాకుండా ఆ చక్రం తిప్పుతున్నది ఎవరు? అరెస్టులను అడ్డుకుంటున్నది ఎవరు? జోగి రమేష్ గారు ఒక పక్క నుంచి, పేర్ని నాని గారు అంశం ఒకటి వెలుగులోకి వచ్చింది. అలాగే కొడాలి నాని గారి అంశం వెలుగులోకి వచ్చింది. ఆడదాం ఆంధ్రాలో రోజా గారు ఏమని 110 కోట్లు 100 కోట్లు కొట్టేశారని ఆవిడది వచ్చింది. ఇంకా చాలామందిది, వల్లభనేని వంశీ ఏవో అక్రమాలు ఉన్నాయని ఆయనది వచ్చింది. మరి వీళ్ళందరినీ ఎందుకు అరెస్టులు చేయట్లేదు? ఇది చాలా కీలకంగా పార్టీలో నలుగుతున్న అంశం, ప్రజల్లో మాట్లాడుకుంటున్న అంశం, కార్యకర్తల్లో మంట రేపుతున్న అంశం. ఇది ఎందుకు జరగట్లేదు అని దానికి ఆన్సర్ లేదు. మరి అది ఎవరో అసలైన ఆ పాత్రధారి సూత్రధారి ఎవరు చెప్తున్నారు? నూజివీడు చూసాం, లచ్చన్న గారు విగ్రహం దగ్గర ఏం జరిగిందని. అదే పరిస్థితి ఈరోజు బందర్లో కూడా వ్యవహారం జరుగుతుందా? అక్కడ వాళ్ళతో పాటుగా చట్టపట్టాలు వేసుకు తిరిగారు, మరి బందర్లో కూడా ఆ రకంగానే చేస్తున్నారు కాబట్టి perni nani గారిని ఎవరిని టచ్ చేయట్లేదు. ఇది మంచి పరిణామం కాదు అన్నది. ఇక రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే నానుడి అది సర్వత్రా ఉంటుంది. అయితే ప్రస్తుతం బందర్ రాజకీయాల్లో జరుగుతున్న అంశాలు ఏంటంటే, అధికారం ఉన్నా లేకున్నా రాజకీయ నేతల కుంభకోణాలు, వివిధ అవినీతి ఆరోపణల్లో చిక్కుకుంటే ఒకరికొకరు కాపాడుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నది బలంగా కార్యకర్తలు నమ్ముతున్నారు. ఇది మరి దాన్ని ఎటువైపు తీసుకువెళ్తారో తెలియదు, అది ఎటువైపు టర్న్ తీసుకుంటున్నదో తెలియదు, ఇది అలా చాప కింద నీరులో ఏ రకంగా వ్యాపిస్తున్నదో తెలియదు. సింపుల్గా స్ట్రైట్గా ఒక మాటలో చెప్పాలి అంటే, కాకినాడలో వచ్చిన తుఫాను బందర్లో తీరాన్ని తాకిందండి. అంటే ఆలోచించండి, అక్కడ నుంచి ఉధృతంగా వచ్చి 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 ఇక్కడ తీరాన్ని తాకింది. కానీ ఎఫెక్ట్ ఏమీ లేదు. తుఫానే, పెను తుఫాను. కాకినాడలో పెను తుఫాను చూసాం. ఏది దాని ఎఫెక్ట్? ఏది ఏమైపోయింది? ఆ మంటలు ఏమైపోయినాయి? ఆ ఎదురుగాలు ఏమైపోయినాయి? ఆ భారీ వర్షాలు ఏమైపోయినాయి? దానికి ఒక పేరు కూడా పెట్టారే, సీజ్ the ship. ఏమైపోయినాయి అన్నది కార్యకర్తల్లో మాట్లాడుకుంటే అంశం. ఇది ఎవరో గురించో మాట్లాడడమనో, ఎవరినో టార్గెట్ చేసి మాట్లాడడమనో, కించపరుస్తూ మాట్లాడడం అన్నది కాదు. కార్యకర్తల్లో ఉన్నది మాత్రమే, ఉన్నది ఉన్నట్లు చెప్పడం మాత్రమే నాకు తెలిసిన జర్నలిజం. అది మీ ముందు ఉంచుతున్న అంశం. దీన్ని ఏ డిసిషన్ తీసుకుంటారో, ఎవరిని ఎవరు కాపాడుకుంటారో, ఎవరెవరిని చేసుకుంటారో అన్నది అన్ని రాజకీయ అంశాలు, నాకు సంబంధం లేని అంశాలు, అవసరం లేని అంశాలు. కానీ చెప్పాల్సిన బాధ్యత ఫోర్త్ ఎస్టేట్కి ఉంది కాబట్టి ఈ విషయాలు ఎక్కువగా వైరల్ అవుతున్నాయి కాబట్టి మాత్రమే ఇది నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న perni nani తరచూ కూటమి ప్రభుత్వ వైఫల్యాలు, ఇతరత్ర అంశాలపై తనదైన శైలిలో మీడియా ముఖంగా విరుచుకుపడుతూనే ఉంటారు. ఇక ఉప ముఖ్యమంత్రి Pawan Kalyanపై విమర్శలు చేసేందుకు వైసీపీ తరఫున perni nani పేటెంట్ హక్కులు పూర్తిగా తీసుకున్నారన్నది అక్షర సత్యం.
కాకినాడ పోర్టు నుంచి విజయశాలకు ఆ పీడిఎఫ్ బియ్యానికి సంబంధించి ఒక మంచి ఛాన్స్ వచ్చింది. వాళ్ళే డైరెక్ట్గా బొట్టలో పడ్డారు, వాళ్ళే డైరెక్ట్గా బొక్కలో ఇరుక్కున్నారు, కానీ ఏమీ కావట్లేదు. ఇది ఆవేదన, ఇది ఆవేదన ఇక్కడిది. మరి ఆవేదన తీరుస్తారా, ఈ రకంగానే కొనసాగిస్తారా, ఇది ఎటువైపు వెళ్తుంది? చాలా ఇంట్రెస్టింగ్గా perni nani ఎపిసోడ్ రగులుతుంది. మరి తెరపైన ఈ బందరు భలే రాజకీయాలు రాను రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి? ఇక పేర్ని నానికి కూటమి నేతల అండ ఏ రకంగా ఉంది, ఎవరున్నారు అది కూడా తెలుసుకోవాలి. మరి జన సైనికులు దీన్ని చూసి డైజెస్ట్ చేసుకోగలుగుతున్నారా? ఇక మరొక అంశానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి కూటమి ఉచ్చు బిగుస్తుందా? ఇది పెద్ద ప్రశ్నగా ఉంటుంది. ఎందుకంటే వైసీపీ 4,000 కోట్లు ఆంఫట్ చేసిందని ఈరోజు pawan kalyan గారు మాట్లాడడం, ఇది పెద్ద ఎత్తున చర్చ కింద మారుతుంది. నేను ముందుగానే ప్రస్తావించిన